హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇల్లు అన్నాక ప్రతిరోజు మనం శుభ్రం చేస్తూనే ఉంటాం. అంటే ప్రతిరోజు చీపురుతో తుడుస్తూ ఉంటాము, అప్పుడప్పుడు తడిగుడ్డ పెడుతూ ఉంటాము. అయితే ఆషాఢ మాసంలో ఈ రోజులలో గనక ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. మరి ఆ విషయాలు ఏమిటో, ఆషాఢ మాసంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే ఈ మాసంలో ఏ వారం ఏ రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే ఐశ్వర్యం స్థిరంగా లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందో అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతలను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుంది ఆషాఢ మాసం. ఈ మాసం ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ ఆషాఢ మాసంలోనే పూర్ణిమ నాడు చంద్రుడు నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు గనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఈ దక్షిణాయనము సంక్రాంతి వరకు ఉంటుంది. వివాహమైన తరువాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడళ్ళు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే విషయం కూడా ఉంది. అత్త కోడలు ఒకే గడప దాటకూడదు అంటే ఏ ఏదైనా అనర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా కానీ పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాల్లో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండాకాలం బాలింతరు బాలింతలు పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. శుక్ల పక్ష ఏకాదశి తొలి ఏకాదశి ఈ ఆషాఢ మాసంలోనే వస్తుంది. ప్రథమ తొలి ఏకాదశి ఏకాదశి అని కూడా పేరున శ్రీ మహా
అంటారు. ఈ దినములో మేల్కొని నాలుగు నెలల పాటు పాలకడలిలో విశేషపై శ్రమించి త్యాగనిధుల్లో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉంటే విష్ణువును పూజించాలి. మరునాడు తిరిగి శ్రీ మహావిష్ణువును పూజించిన తరువాత నైవేద్యం సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి చేతుల స్వస్తి వ్రతం ప్రారంభి అవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పొద్దున్న ఐశ్వర్యం వస్తుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. అలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో శుభకార్యాలు జరగవు. ఆషాఢ మాసంలో కొత్త కొత్త కోడళ్ళు అత్తవారింట్లో ఉండరు. ఆషాఢమాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢమాసం పవిత్రమైనది. పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢమాసంలో పండితులు కూడా పూజ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు, బిజీగా ఉంటారు. కనుక పండితులు పండితులకు టైం దొరకదు. అందుకే ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయకూడదని పెద్దల నియమం నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును మిత్రునికి వెళ్తాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకి ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణంగా వలన కూడా ఈ నెలలో ఈ కారణంగా ఈ నెలలో ఈ కారణంగా వలన కూడా ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయించరు. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపించి వేస్తారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకువచ్చారు. ఇక ఆషాఢ మాసం అనగా మగువలకు ముందుగా గుర్తు వచ్చేది గోరింటాకు. చాలా ఆషాఢ మాసంలో పల్లెటూర్లలో ఆడవారు అందరూ ఒకే చోటున గోరింటాకును పెట్టుకోవడాన్ని ఒక పండగలా చేసుకుంటూ ఉంటారు. ఆషాఢ ఆషాఢ మాసంలో వర్షాలు దంచి కొడుతుంటాయి. ఈ విషయం తెలిసిందే. పనులు పనుల్లో పాల్గొని వారితే ఈ నీటిలో తడవక తప్పదు. దానితో గోర్లు, చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఇలాంటి సమస్యలన్నిటినీ దూరం చేసే సత్తా గోరింటాకుకు ఉంది. కఫల సంబంధమైన దోషాలను కూడా తగ్గుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకును పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్య పరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మ క్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపించడం సరిపాటి. ఎందుకంటే వర్షాలు పడడం వలన వాతావరణం చల్లబడుతుంది. మన మన శరీరం మారకపోవడం వలన రోగ నివా రోగాలు రావడానికి రోగాల బారిన పడే అవకాశం ఉంది, ఎక్కువగా ఉంది. గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తగ్గి లాగేసే శక్తి ఉంటుంది. బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకును పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతాయని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా ఉంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన గోర్లు అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్ సరుకులను వాడడం వలన గోర్లోకి నీరు చేరుతుంది. కానీ ఆ నీరు కానీ గోరింటాకును పెట్టుకోవడం వలన దీనిని నివారించవచ్చు. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికన వేలుకు ఉన్న గోరింటాకు కార్తీక నాటికి చిరుగోరికి చేరుతుంది. ఆ గోరింటాకు పెట్టుకున్న చిటికన వేలుతో చిరు గోరు నుంచి నీరు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా పెద్దలు అంటుంటారు. మన పెద్దలు ఉదయం లేవగానే గృహిణీలు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో మీ ఇంట్లోనే ఉంటుంది, పేదరికం పారిపోతుంది, మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవారు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఇంటి ముందుకు ఇంటి ముందుకు వచ్చి వీధి వాకిలిని కడగండి, ముగ్గులు పెట్టండి. శ్రేష్టమైనది కాబట్టి బియ్య పిండితోనే ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. ఇక బిజీ లైఫ్లో ఆడవారు ఉదయం నిద్ర లేచి బ్రష్ చేసుకొని ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయ ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి గనుక వర్షం పడిన రోజు ముగ్గు పెట్టవలసిన అవసరం లేదు. ప ముగ్గు వర్షం పడిన రోజులు స్కిప్ చేసి తర్వాత రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉదయమే ముగ్గు పెట్టిన తర్వాత వంట గదిలోనికి వెళ్ళి టీ కాఫీ ఏదో ఒకటి చేస్తారు కదా, అలా పెట్టుకునేటప్పుడు గ్యాస్ పెట్టుకునేటప్పుడు గ్యాస్కి స్టవ్కి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత టీ కాఫీలు తయారు చేసుకోండి. ఈ రెండు పనులు చేసిన తర్వాత ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత తులసి మొక్కకు ఒక గ్లాసు నీళ్ళు పోయండి చాలు. మీరు మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదు. కానీ ఎందుకంటే జీవి ఎందుకంటే జీవితాలు ఎంతో మోడల్గా మారిపోతున్నాయి. ఆడవారు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయడం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీ మాత్రమే ఈ పనులు చేయాలి. గృహిణి గృహలక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు మీకు రాదు ఫలితం. కనుక ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది, లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్త మాటలే అని కొంతమంది కొట్టిపారవేయచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు అంటే కొంత కొంతవరకు చేస్తారు. కానీ ఆషాఢ మాసంలో పాటించవలసిన పాటించాలని పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. మన పెద్దలు సముద్ర స్నానం చేయాలి, ఆషాఢ మాసంలో సముద్ర స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటి ఆషాఢ మాసం అని పేర్కొంటారు.
రకు సంగ్రమ పొరిపింతలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది.
మా
వర్షపు ఋతువుతో పాటు అందులోని కొత్త నీరు చేరుతుంది. సముద్రంలో చేరే సమయంలో మొక్కలు ఖనిజాలలో ఉన్న ఔషధ గుణాన్ని తనతో పాటుగా తీసుకుంటుంది. అంటే సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుందని పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేర్ల మీదుగా దానాలు చేస్తే చేసినందుకు ఇది అనువైన సమయమని అంటారు. ముఖ్యంగా గొడుగులు, చెప్పులు దానం చెయ్యమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. వర్షాకాలంలో ఈ రెండు వస్తువులు ఎంత అవసరమో చెప్పనవసరం లేదు కదా. ప్రతిరోజు ఇంటిని ఉదయం మరియు సాయంత్రం శుభ్రం చేసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా తడిగుడ్డ వేసి ఇంటిని శుభ్రపరచకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసంలో ఏ రోజు ఇంట్లో తడిగుడ్డ వేస్తే మంచిది అనే విషయాన్ని వస్తే ఆషాఢ ఆషాఢ సోమవారం, బుధవారం, శనివారం ఇంటిని కడిగినా లేదా తడిగుడ్డ వేసిన లక్ష్మీదేవి ఇంట్లో నివాసం చేస్తుంది. ఇలా ఇంటిని కడిగేటప్పుడు ఆ నీటిలో కొంచెం గల్లులుప్పును, పసుపును వేసి శుభ్రం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావటం పోవటం అనేది మీ ఇంటి శుభ్రం చేసే పద్ధతిలోనే దాగి ఉంటుంది. కాబట్టి ఆషాఢ మాసంలో లక్ష్మి ఇంటికి రావాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. మీకు తోచిన విధంగా చేస్తే కష్టాలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటి చూపులను శుభ్రం చేసుకోవాలి. వారానికి ఒకసారైనా తడిగుడ్డ పెట్టుకుంటే సరిపోతుంది. లేదా ఇల్లు గుడ్డ సోమవారం, బుధవారం, శనివారం ఈ ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు చేయండి.
తడి.
అలాగే ఇంటిని శుభ్రంగా పరిశుభ్రంగా చేసేటప్పుడు తూర్పు నుండి పడమరకి లేదా ఆగ్నేయం నుండి దక్షిణానికి శుభ్రపరిస్తే లక్ష్మీ అనుగ్రహం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది.
ఇలా అంశాలు మాసంలో ఇంటిని శుభ్రం చేసుకొని వారానికి రెండు సార్లు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఆషాఢ మాసంలో ఈ రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.